Oh yeah, সর্বোচ্চ <laughs> কেন্দ্র మస్టలయా ఇనితదిぎ అకిరి కలిత అగనే సిటం నూట్ది సిది అకిబలం దాటలే కల్టట్ dieం పరడిఆ ఇ��ం కేక troop ఉయా क्या भी बोलिया से टमाटर का बिल ला रहा है अच्छा नहीं करना नहीं करना सब करना मैंने वो फ्रेंड वाला निकल नहीं तो क्या काम क्यों करती हूं मैं ये डंटा पेटकों ना मैं ये डंटा पेटका ना ये डंटा पेटकों ना लाइव का माल का बेटा जन Thank you. How many people are there here ప్రీవియస్ నుంచి ఇప్పటికీ ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సార్ టూ డేస్ టెస్ట్ చేస్తాము సో ఈ దాంట్లోనే మనకు ఆల్మోస్ట్ థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ యావరేజ్ లో ఇంప్రూవ్మెంట్స్ చూస్తాం సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ చిల్డ్రన్ ఇంక్రీస్ ఇన్ డెవలప్మెంటల్ స్కోర్ట్స్ విచ్ ఇస్ నాట్ పాసిబుల్ ఇన్ ఫైవ్ మంత్స్ రూడింగ్ బికాస్ ది దన్ దక్టివిటీస్ ఇన్ అ వెరీ స్ట్రాంగర్ వేస్ చాలా బాగా చేశారు యాక్టివిటీస్ సో దే యూస్ ది ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డు కాకుండా దే యూస్ టు గెట్ దిస్ బుక్ క్లిప్స్ కదా సార్ అండ్ యూ నో ఇట్ వెరీ బెడ్ యాక్చువల్ దా దీస్ సో ఈ బుక్ ఫ్లిక్స్ ఇచ్చేవాళ్ళం కదా సార్ ఇలాగా దట్స్ నాట్ రిక్వైర్డ్ అండ్ అండ్ దే వెంట్ ఇన్ ఫర్ అ బ్యూటిఫుల్ పేరెంట్ అప్లికేషన్ సార్ పేరెంట్ వీళ్ళ పిల్లలందరికీ కూడా లేరు మన ఏరియా రెండు మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ పిల్లలు ఉన్నారు సార్ ఎనభై నమస్తే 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 అందరికీ ఏంట్రా బిజీగా ఉన్నావు బాగున్నావా బాగున్నావా నువ్వు బాగున్నావా నీకు నేను ఇస్తా పట్టుకోరా తీసుకో ఏంటమ్మా నీ పేరేంటి నీ పేరు నీ పేరు ఇప్పుడు సరే ఇది అసలు సార్ యూజిల్ గా పేరెంట్ ఆఫ్ సార్ ఇప్పుడు మెరగలేక ఇట్స్ నాట్ ఓకే అయిన తర్వాత ఇండివిజువల్ కేసెస్ కూడా మేము అక్కడ రాశాము వన్ ముందు రెడ్ ఆఫ్టర్ కమింగ్ మనకి ఇటువైపు సేమ్ సెవెన్ మంత్స్ అపార్ట్ కెరెండర్ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్ ఈ ప్రోగ్రామ్ మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా మీకు బాబు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడి సార్ ఇప్పుడు ఈ కెరెండర్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్ టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది సార్ గ్రోత్ అనేది చాలా వరకు కనిపిస్తుంది సార్ ఇలా

రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం మాకు మీ కోసం చేస్తుంది పార్ట్ ఆఫ్ ఫైన్ మోటార్ యాక్టివిటీస్ దానికి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట థ్యాంక్ యూ ఈ పిల్లలు చేశారు చూడండి

అప్పుడు కరెక్ట్గా గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో ఇన్సెమినేట్ చేస్తాం టైమింగ్ ఇస్ ఇంపార్టెంట్ అది ఉంది నాకు ఐడియా ఉంది ఇప్పుడు కాన్సంట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా ఆ పర్టికులర్ వీక్స్ లోనే మనము ఇన్సెమినేట్ చేస్తాము అప్పుడు ఖచ్చితంగా మనకి మా నాకు అర్థమైంది అప్పుడు అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని మన ట్రెడిషనల్ ప్యాటర్న్ లో థర్టీ పర్సెంట్ కన్సీవ్ అవుతున్నాయి సార్ ఈ స్కీమ్ లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మనం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్ ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుంటే ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయాయి రూపీస్ ఇచ్చాము ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నావు ఎంతవరకు సక్సెస్ అయినాయి సార్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేశాం సార్ టూ ఫేజెస్ లో చేసాము మొదటి విడతలో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయినవల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్ సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రెస్పాన్స్ ఉంటుంది అని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము సో వెరీ గుడ్ మంచిది బాగుందమ్మక్ Thank you sir i like